తొమ్మిదవ రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై సభలో చర్చించనున్నారు. అలాగే ఇవాళ పలు కీలక బిల్లులు ప్రవేశపెట్టనుంది ఏపీ ప్రభుత్వం. ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిషేధ చట్టం 2024కు సంబంధించిన బిల్లును మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రవేశపెడతారు. ఏపీ మున్సిపల్ చట్టాల రెండవ సవరణ బిల్లును మంత్రి నారాయణ సభ ముందుకు తెస్తారు. ఇక జీఎస్టీ, వ్యాట్ సవరణ బిల్లులను మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెడతారు. దేవాలయాల చట్ట సవరణ బిల్లును మంత్రి Anam, AP judicial preview repeal బిల్లును మంత్రి జనార్దన్ రెడ్డి శాసనసభ ముందు పెడతారు. ఈ బిల్లులపై చర్చ జరిగే అవకాశం ఉంది. ఋషికొండ నిర్మాణాలు, ఎన్జీటీ నిబంధనల ఉల్లంఘన, వరదల వల్ల ఏర్పడిన పరిస్థితులపై స్వల్పకాలిక చర్చ జరిగే అవకాశం ఉంది. మరోవైపు డ్రోన్ పాలసీ, స్పోర్ట్స్ పాలసీ, పర్యాటక పాలసీ, ఎలక్ట్రానిక్స్, డేటా సెంటర్ పాలసీపై మంత్రులు తమ స్టేట్మెంట్లు ఇవ్వనున్నారు. ఉదయం 10 గంటలకు ఏపీ శాసన మండలి ప్రారంభమవుతోంది. ఏపీ ఎక్సైజ్ చట్ట సవరణ బిల్లు, దేశంలో తయారైన విదేశీ మద్యం నియంత్రణ సవరణ బిల్లు, ఏపీ ప్రొహిబిషన్ సవరణ బిల్లు, ఏపీ అప్రాప్రియేషన్ సవరణ బిల్లును మండలిలో ప్రవేశపెట్టనున్నారు మంత్రులు. అంగన్వాడీల సమస్యలపై కౌన్సిల్లో తాత్కాలిక చర్చ జరిగే అవకాశం ఉంది.